మరి శ్రీరామనవమి సందర్భంగా సుభాష్ నగర్ రామాలయంలోని అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు డాక్టర్ భూమా రెడ్డి గారు. మరి వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ముందుగా కే సిక్స్ తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు సార్ మీరు?
నమ నమస్కారం అండి. నేను డాక్టర్ భూమారెడ్డి, జనరల్ సర్జన్. రీసెంట్గా government hospital medical college retire అయినాను. అయితే ఈ రామధామ సందర్భంగా అన్నదాన కార్యక్రమం అనేది థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి మా మామగారు కిషారెడ్డి గారు స్టార్ట్ చేశారు. నేను దాంట్లో సెవెంటీన్ ఇయర్స్ నుండి నేను కూడా ఇంక్లూడ్ అయ్యాను. కిషారెడ్డి గారు నేను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. Every year five six quintal rice పెట్టేవాళ్ళము. కానీ గత లాస్ట్ ఇయర్ నుండి కే సిక్స్ ప్రకాష్ రెడ్డి గారు కూడా మా దాంట్లో కలిపి ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇప్పుడు పది క్వింటాల్ రైస్ పెడుతున్నాము, అంటే ఎక్కువ చేశాము ఈసారి. ఇది ఎందుకంటే రామాయణం కమిటీ రిక్వెస్ట్ మేరకు మేము దీన్ని ఎంక్వైరీ చేశాము. అయితే దేవుని దయ వలన ఇదే రాముడు మమ్మల్ని దయ తెలిస్తే ఇదే విధంగా ప్రకాష్ రెడ్డి గారు, కిషారెడ్డి గారు, డాక్టర్ భూమారెడ్డి ముగ్గురం కలిసి మేము ఇదే విధంగా కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. అయితే ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ రామాయణం కమిటీ అందరికీ ఒక మన ధన్యవాదాలు. అయితే దీనికి మా ఒకటే కాదు, మాకు స్విమ్మింగ్ గ్రూప్ గ్యాంగ్ గ్యాంగ్ ఉంది, వాళ్ళు హెల్ప్ చేశారు, మా స్టాఫ్ హెల్ప్ చేశారు. తర్వాత రవి పబ్లిక్ స్కూల్లో ఉన్న చిల్డ్రన్ కూడా హెల్ప్ చేస్తున్నారు. ప్రకాష్ రెడ్డి తరఫున చాలామంది ఇష్ట ఎంతోమంది సేవకులుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సార్ మొత్తం ఎంతమందిని ఉద్దేశించి ఏర్పాటు చేస్తారు అన్నదాన కార్యక్రమం?
సుమారుగా ఏడు వేల మందికి యాక్చువల్ అనుకున్నామమ్మ. ఏడు వేల ఐదు వందలు ప్లేట్లు తీసుకోము, ఏడు వేల మంది భక్తులు భోజనం చేస్తారు.
స్వామివారిని దర్శించుకున్నారా సార్? ఏం కోరుకున్నారు?
స్వామివారిని ప్రొద్దున్నే దర్శించుకున్నాను. ఇదే విధంగా మాకు సేవా కార్యక్రమం ఇస్తే చాలు అని అంతే కోరుకున్నాము.
ఓకే సార్, ఇలాగే ఆ స్వామివారి ఆశీర్వాదాలు మీ పైన ఉండాలి ఎల్లప్పుడూ, ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం sir.
Right, thank you, thank you.
Okay, thank you sir. Nishta degree college, Nishta international school correspondent గారు ఉన్నారు రాజు గారు. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్యంగా వర్క్ చేసిన వ్యక్తి తనంట. మరి తనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు సార్.
నమస్కారం.
ఎలా అనిపిస్తుంది సార్?
Thank you. Same to అమ్మా. నిజంగా చెప్పాలంటే డాక్టర్ భూమిరెడ్డి గారు పదిహేడు సంవత్సరాల అన్నదాన కార్యక్రమం చేస్తుండు. సారు అన్నదాన కార్యక్రమం చేస్తుండు. మేమేమో సార్తో పాటు పబ్లిక్కి అన్నదాన కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. రియల్గా దేవునికి సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన భూమిరెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే కాకుండా ఈ సంవత్సరం వచ్చిన ప్రతి భక్తుడికి అన్న ప్రసాదం దొరకాలనే కార్యక్రమాన్ని డాక్టర్ గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు ఆలోచించి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున అందరికీ వచ్చే రీతిలో వచ్చే ప్రతి భక్తుడికి ప్రసాదం అందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. రియల్గా వీళ్లకు దేవుడు ఆశీర్వాద ప్రకాష్ రెడ్డి గారికి మరియు భూమిరెడ్డి గారి యొక్క కుటుంబానికి దేవుడు ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, వీళ్ళు ఇలాగే కంటిన్యూగా అన్నదా అన్న ప్రసాద కార్యక్రమం జరపాలని, మా మేము కూడా అందులో సేవ చేసుకునే భాగ్యం కలగాలని చెప్పి దేవుణ్ణి, శ్రీరామచంద్ర భగవాన్ని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు సార్? ఎందుకు వచ్చినారు?
దాదాపు డాక్టర్ సార్ గారు పదిహేడు సంవత్సరాల నుండి, మేము దగ్గర దగ్గర పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ సేవ, ఈ శ్రీరామనవమి రోజు నాడు మొదలు కాగానే మేము ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ రావడం జరిగింది.
Okay sir, thank you. చూసారుగా ఏడు వేల మంది భక్తులకు సరిపోయే విధంగా ప్రసాదం శ్రీరామనవమి రోజు అందించాలని చెప్పేసి ఇలాగే గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారంట. ఇలాగే ఎల్లప్పుడూ సేవ చేయాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. ఆ రాములి వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి. ఇలాగే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉండాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుందాం.